ప్రస్తుతం యువత అంతా బ్రాండెడ్ దుస్తులపై అధిక శాతం మక్కువ చూపిస్తున్నారు. అవి కూడా తక్కువ ధరకు ఆఫర్స్ ఎక్కడ పెట్టినా అసలు వదిలిపెట్టరు. ఇలా అధిక శాతం డిస్కౌంట్ కోసం ఎదురు చూస్తున్న విశాఖపట్నం వాసులకు గుడ్ న్యూస్. విశాఖపట్నంలోని బీచ్ రోడ్లో గల పార్క్ హోటల్లో లగ్జరీ సేల్ నిర్వాహకులు బ్రాండెడ్ న్యూ స్టైలీ దుస్తులను 90% వరకు డిస్కౌంట్తో అందిస్తున్నారు. ఇక్కడ తక్కువ ధరకే అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇక్కడ అన్ని రకాల దుస్తులు కూడా అందుబాటులో పెట్టామని నిర్వాహకులు తెలుపుతున్నారు.
ఎగ్జిబిషన్ వచ్చేసి విశాఖపట్నం పార్క్ హోటల్లో ఉంది. బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని, international branded items, jeans, cargo, cotton pants, kurta pyjama, blazers అన్నీ దొరుకుతాయి. మీరు కావాలితే 19వ తారీఖు లాస్ట్ డేట్, అంత లోపల మీరు రావాలి. పార్క్ హోటల్, విశాఖపట్నం పార్క్ హోటల్కి.
ఇక్కడ పురుషులకు సంబంధించిన టీషర్ట్, బ్రౌజర్స్, బ్రేజర్స్, సూట్స్ మరియు అన్ని రకాల దుస్తులు లభ్యమవుతాయి. పురుషులకు మరియు మహిళలు కూడా అన్ని రకాల వస్త్రాలు కూడా అందుబాటులో పెట్టారు. వీరి వద్ద పిల్లలకు సంబంధించిన దుస్తులు కూడా ఉన్నాయి. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, పుట్టినరోజు మరియు రెగ్యులర్గా వాడుకోవడానికి కూడా అన్ని రకాల దుస్తులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 90% వరకు కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందని, ఇది 3 రోజులు మాత్రమే ఆఫర్ పెట్టడం జరిగిందని తెలిపారు.